హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే సొరకాయ అప్పాలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్లోకి 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్ కటర్ ఉంటుంది కదండి, ఈ డ్రై ఫ్రూట్స్ కటర్లోకి 10 నుంచి 12 వరకు కరివేపాకు రెమ్మల్ని కూడా ఈ డ్రై ఫ్రూట్స్ కట్టర్లో వేసుకొని, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని ఇలా ఒక 10 సార్లు ఒక తిప్పు తిప్పుకున్నారంటే భలే సన్నగా కట్ అయిపోతాయి. ఒకవేళ మీ దగ్గర ఇలా డ్రై ఫ్రూట్స్ కట్టర్ లేకపోయినట్లయితే సన్నగా అయినా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ముందుగా చూపించిన సొరకాయని కొలిచి చూపిస్తున్నాను. 2 కప్పుల వరకు సొరకాయ తురుము వచ్చింది. 2 కప్పుల సొరకాయ తురుముకి 1 కప్పు వరకు బియ్యం పిండిని కూడా వేసుకొని, ఇందులోకి కొంచెం పసుపుని వేసుకొని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని, అర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని, ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని పేస్ట్ని కూడా ఈ విధంగా ఇందులోకి వేసేసుకొని, ఇందులోకి కట్ చేసుకున్న కరివేపాకు కొత్తిమీరని కూడా ఇందులో వేసేసుకొని, పావు టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని, వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకుండా, సొరకాయలో ఆల్రెడీ కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ మీరు తీసుకున్న క్వాంటిటీకి పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అయినట్లయితే కొంచెం బియ్య పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. మనం సేమ్ చపాతీకి ఏ సైజ్ అయితే చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఈ చిన్ని పిండి ముద్దలో నుంచి ఇంకొంచెం చిన్ని పిండి ముద్దను తీసుకొని ఇలా ఈ సైజులో అన్నిటినీ చేసుకోవాలి. నెక్స్ట్ బటర్ పేపర్ ఉంటే ఇలా బటర్ పేపర్కి గారెల్లాగా అయినా వేసేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ అవైలబుల్గా లేకపోతే క్లాత్ పైన తడిగా లైట్గా కొంచెం తడి చేసుకొని క్లాత్ పైన కానీ వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర పూరి ప్రెస్ ఉన్నా కూడా పూరి ప్రెస్కి ఇలా అటు ఇటు కొంచెం కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ పెట్టుకొని కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేస్తారంటే సమానంగా మొత్తం ఈవెన్గా సొరకాయ షేప్ అయితే తయారైపోతుంది, అప్పం షేపు. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ అనేది హీట్ ఎక్కినాక మనం చేసుకున్న ఈ సొరకాయ అప్పాన్ని ఆయిల్లో వేసేసుకొని చక్కగా రెండు వైపులా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్కి ఎంతైతే పడతాయో అప్పాలని అన్ని అప్పాలు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ అప్పాలు వేసినట్లయితే ఒకటొకటి అంటుకుంటాయి, ఒకటేమో మాడిపోతుంటాయి, ఒకటేమో మామూలుగా కలర్ లేకుండా ఉంటాయి. ఇలాగే మిగతా వాటిని కూడా చక్కగా ఈవెన్గా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే సొరకాయ అప్పాలు అయితే తయారైపోతాయి. ఒకవేళ మీకు క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువసేపు కాల్చారంటే క్రిస్పీగా తయారైపోతాయి.